ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీకు ఒక గొప్ప వార్త నువ్వు వినబోతున్నావు. ఇన్ని రోజుల నుంచి నీ నిరీక్షణ ఇక ఇప్పుడు ఫలించింది. నీ సాయి తండ్రిని నమ్మి ఇది ఇప్పుడే వినిబిడ్డ అని చెప్పి బాబాగారైతే మన కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారో వినే ముందుగా ఒక్కసారి
మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 9908224144. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్ళాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితుల్లో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు.
ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి ఇన్ని రోజులు నువ్వు ఎంతో బాధపడ్డావు కదా, కన్నీరును కూడా కార్చావు. ఎవ్వరికీ చెప్పుకోలేని ఎన్నో బాధలు నీలోనే దాచుకొని మరి నువ్వు నీ కన్నీరు మున్నీరుగా ఏడ్చావు కదా. ఏం చేయాలో తెలియక సతమతమయ్యావు. ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి నీ కోరిక ఇప్పుడు తీరబోతుంది. ఎన్నో రోజుల నీ నిరీక్షణ ఫలించబోతుంది.
తల్లి, నీ సాయి మాటలను నువ్వు అస్సలు కొట్టిపారేకు. జాగ్రత్తగా విన్నావు అంటే నీకు చాలా అంటే చాలా గొప్ప గొప్ప వార్తలు, మంచి మంచి శుభవార్తలు, నువ్వు ఎదురు చూసే కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. ఈ కొత్త సంవత్సరంలో నువ్వు ఒక చక్కని వార్తను కూడా వినబోతున్నావు. నీ ముందుకు అలాంటి చక్కని మంచి శుభవార్తను నేను తీసుకొస్తున్నాను. ఇక నువ్వు నాకు ధన్యవాదాలు చెప్పడానికి సిద్ధంగా ఉండు. అసలు ఏంటి బాబా మీరు చెప్పేది? నాకేం అర్థం కావటం లేదే. అసలు దేని గురించి మీరు మాట్లాడుతున్నారు? దేని గురించి అడుగుతున్నారు? నాకేమాత్రం కూడా అస్సలు అర్థం కావటం లేదు బాబా అని చెప్పి అడుగుతున్నావు కదా. నా జీవితంలో అసలు ఆనంద క్షణాలే లేవు తండ్రి. నా పెదవులపై చిరునవ్వే రావటం లేదు. వస్తుందిలే వస్తుందిలే అని ఎదురు చూసి చూసి అలసిపోయాను బాబా. కానీ సాయి, ప్రతి క్షణం నేను నా కుటుంబం కోసం అనుక్షణం పోరాడుతూనే ఉన్నాను. నా అతిపెద్ద కోరిక తీర్చమని మిమ్మల్ని ఎప్పటి నుంచో ప్రార్థిస్తున్నాను, వేడుకుంటున్నాను కదా. మరి నా ఆశ అసలు ఎందుకు తీరడం లేదు? నా కలలు అన్నీ కలలుగానే మిగిలిపోతున్నాయి. ఇలా ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు ఈ విధంగా గడిచిపోయాయో మీకే తెలియదు. మీకు తెలియంది ఏమీ లేదు కదా. మరి నేను మాత్రం మిమ్మల్ని అడిగిన కోరిక అలానే వదిలేశారు. అసలు ఎందుకు సాయి మీరు ఇలా చేయటం? ఏం బాలేదు బాబా, నాకు చాలా బాధగా ఉంది కూడా. అందరినీ మంచే కోరుకుంటున్నాను కదా, మరి నాకు మాత్రం ఎందుకు మంచి జరగడం లేదు? నాకు మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుంది? అసలు ఈ భూమి మీద మంచివారికి మంచే జరగడం లేదు ఎందుకు బాబా? కష్టాలు కన్నీళ్లతోనే నేను నా జీవితాన్ని గడపాల్సి వస్తుంది. ఇక ఇవే నాకు శాశ్వతం, నాతో పాటు ఉండిపోతాయేమో అని చెప్పి భయంగా ఉంటుంది. ఇలా కష్టాలు ఎదురవ్వడంతో మంచివారి మనసు కూడా బండరాయిగా మారి చెడువైపు నడుస్తున్నారు. ఒకవేళ నేను అలా ఉండిపోతానేమో అని చాలా భయంగా కంగారుగా ఉంది సాయి. మరి దీనికి మీ సమాధానం ఏంటి? ఎందుకు మౌనంగా ఉన్నారు? అసలు నేను ఈ లోకంలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా అస్సలు కొంచెం కూడా నాకు తెలియటం లేదు. ఏంటి తండ్రి నా జీవితం? అసలు ఎందుకు నన్ను పుట్టించారు? నేను పుట్టడం వల్ల ఏం ప్రయోజనమని ఆశగా దీనంగా కన్నీరు పెట్టుకుంటూ నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. చూడమ్మా, ఈ ప్రపంచంలో మంచి వాళ్ళు ఎలా అయితే జీవిస్తున్నారో అలానే చెడ్డవారు కూడా జీవిస్తున్నారు. మంచి మనసుతో అందరినీ మంచే చేస్తావు. అదే నీ కుటుంబానికి శ్రీరామ రక్ష తల్లి. ఒక్క నిమిషం నువ్వు జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. మంచివారికి కష్టాలేంటి సాయి అని నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు కదా, అది నిజమే. నేను కూడా ఒప్పుకుంటాను. ఎందుకంటే ఈ లోకంలో మంచివారనే ఆ భగవంతుడు అనువనువునా పరీక్షిస్తూ ఉంటాడు. మంచివారికే కష్టాలేంటి అని నువ్వు అడుగుతున్నప్పుడల్లా ఏదో ఒక సమాధానం నీకు చెప్పడానికి వస్తూ ఉంటాను. కానీ నువ్వు ఆ సమయంలో వినేంతలా ఉండవు తల్లి. నా మాటలు వినిపించుకోవు కూడా. భగవంతుడు పెట్టే పరీక్షలను కొన్ని ఎదుర్కోవాలి బిడ్డ.
ఈ లోకంలో మంచి అందరికీ కూడా ఎప్పుడైనా సరే చెడుగానే కనిపిస్తుంది. కానీ వచ్చే రోజుల్లో మాత్రం ఎవరు ఏంటి అనేది అన్నీ స్పష్టంగా కాలమే నిర్ణయిస్తుంది. అప్పటి వరకు కాస్త ఓపిగా ఉండమనే కదా నీ తండ్రి నీకు చెప్పేది. చూడమ్మా, నేను కఠినంగా మాట్లాడినంత మాత్రాన నువ్వు చెడ్డదానివి ఎలా అయిపోతావు చెప్పు. గుర్తుపెట్టుకో, నీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఇలానే ఉన్నారు. కొంతమంది నీతో కఠినంగా మాట్లాడినంత మాత్రాన వాళ్ళు చెడ్డవాళ్ళు అని నువ్వు ముద్ర వేయకు. ఎవరు ఏంటి కాలం నిర్ణయిస్తుంది. జననానికి మరణానికి ఎలా అయితే ఒక సమయం అనేది ఉంటుందో అలానే మన జీవితంలో జరిగే ప్రతి ఘటనకి కూడా ఒక సమయం ఉంటుంది తల్లి. ఇక అది రానిదే నువ్వు ఎంత ప్రయత్నించినా ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేవు. నీ సాయిని నువ్వు నమ్మావు కదా, ఇక నవ్వుతూ నమ్మకాన్ని పెంచుకో. ఎప్పుడు ఏం జరిగినా సరే మంచిగా ఆలోచిస్తూ ఉండు. అలా కాకుండా మంచిగా ఉన్నా నాకే ఎందుకు బాబా ఇన్ని కష్టాలు అని బాధపడుతూ కూర్చోవద్దు. ధైర్యంగా ఉండు తల్లి, అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి. కాస్త ఓపికగా ఉండు. మంచి మనసుతో ఉన్న నీకు ఎవ్వరు కూడా చెడు తలపెట్టలేరమ్మా. నేను నీకు మాటిస్తున్నాను కదా, మంచివారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. మంచిగా ఆలోచిస్తే ఆ భగవంతుడు ఎప్పుడూ మంచే చేస్తారు. నిన్ను నిన్నుగా అర్థం చేసుకునేవారు నీ జీవితంలోకి వస్తారు. కాస్త ఓపిక పట్టు, ఆ క్షణం నీ కష్టాలన్నీ మాయమైపోతాయి. అవును తల్లి, ఇక నీకు సంతోషమేగా. ఇక ఇన్ని రోజుల నీ నిరీక్షణ ఫలించబోతుంది. ఇప్పటి వరకు కూడా నువ్వు పడ్డ కష్టాలకు బాధలకు సమాధానం అనేది చెప్పే సమయం వచ్చేసింది. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు. చిరునవ్వుని మాత్రం పొరపాటును కూడా వదిలిపెట్టకు. ఎప్పుడు నీతో పాటే ఉంచుకో. అదే నీకు కొన్ని కొన్ని సందర్భంలో శ్రీరామ రక్షగా కూడా ఉపయోగపడుతుంది. నీ బాబా ఏం చెప్తున్నారో ఎందుకు చెప్తున్నారో నీకు అర్థమవుతున్నాయి కదా. ఇకనైనా సరే నువ్వు ప్రశాంతంగా ఉండు. నీ సాయి మాటల్ని అర్థం చేసుకో, జాగ్రత్తగా నడు, అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి. నీ బాబా ఎప్పుడు ఏం చేసినా సరే నీ కోసమే, నీ మంచి కోసమే అని భావించావు అంటే ఖచ్చితంగా నీ జీవితం అనేది చాలా మంచిగా ఉంటుంది. ఇక ఇన్ని రోజులు నువ్వు బాధపడినందుకు నీకంతా కూడా శుభమే జరుగుతుంది. నీకు బాబా నీకు చెప్పారు అంటే ఏదైనా సరే అలాగే జరుగుతుంది అని నీకు తెలుసు కదా. నాపై నువ్వు నమ్మకాన్ని పెంచుకో. ఇంకా ఇంకా ఆ నమ్మకాన్ని రెట్టింపు చేసుకున్నావు అంటే నీ జీవితం ఇంకా బ్రహ్మాండంగా సంతోషంగా ఉంటుంది. నీ బాబాని నమ్ముకున్న వాళ్ళు ఎవ్వరూ చెడిపోయినట్లు చరిత్రలో లేదు బిడ్డ. బాబా మీద నమ్మకంతో ఉండమ్మా, నీకంతా మంచిగా జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరాం.